మాజీ ఎంపీపీ ఆధ్వర్యంలో ఘనంగా నారా బ్రాహ్మణి జన్మదిన వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణం 1వ వార్డు ఆంజనేయ స్వామి కాలనీలో మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి ఆధ్వర్యంలో మహిళలు, చిన్నపిల్లలు, నందమూరి అభిమానులు, టీడీపీ అభిమానుల సమక్షంలో నందమూరి ఆడబిడ్డ, నారావారి కోడలు, Heritage Food Limited executive director, Basavatarakam Cancer Hospital board member అయిన నారా బ్రాహ్మణి జన్మదినంను పురస్కరించుకొని మహిళల సమక్షంలో కేక్ కోసి ఘనంగా నారా బ్రాహ్మణి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నిమ్మల విద్యాధరణి మాట్లాడుతూ, కుటుంబం అంతా ఒక రాష్ట్రం చెప్పుకునే విధంగా ఇటు తల్లిదండ్రులు, అత్తమామలు, భర్త అందరూ పెద్ద కుటుంబానికి చెందిన తనకంటూ ఒక పేరు ప్రతిష్టలు ఉండాలని, మహిళ అంటే రాష్ట్రాన్ని, దేశాన్ని నడిపించే శక్తి ఉందని నిరూపించుకునేందుకు తను కూడా వ్యాపార సంస్థల్లో పోటీగా నిలబడి తనకంటూ ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారని, నారా బ్రాహ్మణి ఒక మహిళగా కాకుండా రాష్ట్ర ప్రజల కోసం ప్రతి ఒక్కరూ బాగా చదవాలి, తన కాళ్ల మీద సొంతంగా నిలబడాలి, తన బిడ్డలను ఉద్యోగులుగా చూడాలి అనే ఆశయంతో కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వృషభదేవుడు, దేవాంగ నరేష్, రామాంజీ, చాంద్ బాషా, నాగమణి, నందమూరి బాలకృష్ణ అభిమాని రాజు, నరేష్, ఆంజనేయ స్వామి కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహిళ ఇంటికి పరిమితం అన్న భావనని చెరిపేసినటువంటి వ్యక్తిలో మన నారా బ్రాహ్మణి గారు ఒకరు. ఆవిడ ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు గారి కోడలిగాను, నారా లోకేష్ గారి భార్యగాను, బాలకృష్ణ గారి కూతురుగాను గుర్తింపు ఉన్నా కూడా ఆ గుర్తింపును కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నిరూపించుకొని, తెచ్చుకొని సమాజంలో. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మనందరికీ కూడా ఒక ప్రేరణ. ఎందుకు అంటే ఆవిడ ప్రోగ్రాంలు మనం చాలా చూస్తుంటాము. ప్రతి దాంట్లోనూ మహిళా సాధికారత గురించి మాట్లాడుతారు, యువత ఉద్యోగ అవకాశాలు తేవాలని దాని గురించి పోరాడుతారు. మరి అలాగే చదువు, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే మహిళలు ఏ రంగంలోనైనా తీసుకొని వస్తారు, ముందుకు సాగుతారు అని మనము ఆవిడని చూసి నేర్చుకోవచ్చు. మనకు ప్రతి ఒక్కటి కూడా ఆవిడ జీవితం మనకు ఒక ప్రేరణ, స్ఫూర్తి. ఇప్పుడు ఉండే మహిళలకి ఆవిడ ఒక బలం. అంటే ఆవిడ ఒక్కటే, ఆవిడని చూసి మనకు చెప్పే ఉద్దేశం ఒక్కటే ఆవిడ మాటల్లో, మహిళ అనేది బలహీనత కాదు, శక్తి. అవసరమైతే మహిళ సమాజాన్ని ముందుకు నడుపుతుంది అని ఆవిడని చూసి మనం నేర్చుకోవచ్చు. అటువంటి వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి ఈ రోజు జన్మదినోత్సవం సందర్భంగా మనమంతా కూడా ఇక్కడ ఉండడం, మరి ఆవిడికి మా అందరి తరపు నుంచి కూడా, మహిళలందరి తరపు నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.